అనుదిన బైబిల్ వాగ్దానం ఛానల్ను వీక్షిస్తున్న వంటి మీకు నా హృదయపూర్వక శుభాభివందనాలు. సమీపముగా ఉన్న దేవుడు అంశం సమీపముగా ఉన్న దేవుడు. అనేకులు ప్రార్థన చేస్తుంటారు. ఎన్నో దినముల నుండి, నెలల నుండి మరియు ఉపవాసముతో ప్రార్థన చేస్తూ ఉంటారు. అయితే ప్రార్థనకు జవాబు రాకపోయేసరికి దేవుడు నా ప్రార్థనను వింటున్నాడా లేదా, అసలు ఆయన నన్ను చూస్తున్నాడా లేదా అనే సందేహము, అనుమానము కలుగుతుంది. ఆ తర్వాత విశ్వాసము నుండి అవిశ్వాసములోనికి దిగజారిపోయి నిరుత్సాహపడిపోతూ ఉంటాము. అవునా? దేవుడు మనలను మరిచిపోలేదు. ఆయన మనలను చూస్తూనే ఉన్నాడు. మన ప్రార్థన వింటున్నాడు. అవును, ఆయన మనకు సమీపముగానే ఉన్నాడు. ఒకసారి బైబిల్ గ్రంథంలో చూద్దాం. ద్వితీయోపదేశకాండము 4వ అధ్యాయం 7వ వచనం. ఏలయనగా మనము ఆయనకు మొరపెట్టునప్పుడెల్లా మన దేవుడైన యెహోవా మనకు సమీపముగా నున్నట్టు మరి ఏ గొప్ప జనమునకు ఏ దేవుడు సమీపముగా నున్నాడు? చూసారా, ఆయన మనకు సమీపముగా ఉన్నాడు. చాలామంది అనుకుంటుంటారు ఆయన నాకు దూరముగా ఉన్నాడేమో అని. లేదు, ఆయన నీకు సమీపముగా ఉన్నాడు. సమీపముగా అంటే దగ్గరగా. ఇంకొక మాటలో చెప్పాలంటే మనతోనే అంటిపెట్టుకున్నట్లు. ఇంకా చెప్పాలి అంటే వాక్యానుసారముగా జీవించే వారికి హృదయములోనే ఉంటాడు. సమీపముగా ఉన్న వారికి మనము చిన్నగా చెప్పినా వినబడుతుంది. దూరంలో ఉన్నవారికి కొన్నిసార్లు గట్టిగా చెప్పినా అరచినా వినబడదు. దేవుడు మనకు సమీపముగా ఉన్నాడు. సమీపముగా ఉన్నాడు గనుక ఆయనకు మన మాటలు వినబడతాయి. మనము ఏది చెప్పినా వింటాడు. కారణము ఆయన మనకు సమీపముగా ఉన్నాడు గనుక. మరి ఏ దేవుడు ఇంత సమీపముగా ఉన్నాడు? మన ప్రార్థన వింటున్నాడు. ఆయన మనకు సమీపముగా ఉన్నాడు గనుక మనము భయపడవలసిన పని లేదు. మనలను అద్భుత రీతిగా ముందుకు నడిపిస్తాడు. తొట్రిల్లకుండా కాపాడుతాడు. ధైర్యమిస్తూ నడిపిస్తాడు. వెన్ను తట్టి నడిపిస్తాడు. ఆదరిస్తాడు, ఓదారుస్తాడు, కన్నీళ్లను తుడుస్తాడు. ప్రతి అక్కరలను తీర్చి హృదయమునకు ఆనందమును అనుగ్రహిస్తాడు. కారణము ఆయన మనకు సమీపముగా ఉన్నాడు గనుక. కీర్తనలు 34వ అధ్యాయం 18వ వచనం. విరిగిన హృదయము గలవారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనసు గలవారిని ఆయన రక్షించును. గమనించారా? విరిగిన హృదయము గలవారికి ఆయన దగ్గరలోనే ఉన్నాడు. దగ్గరలోనే అంటే మనకు సమీపముగానే. అనేకులు జీవితములో వారి హృదయము విరిగిపోయి ఉన్నది. హృదయము విరిగిపోవడం అంటే అనేకులు ఇలా అంటారు, ఇక చస్తే గాని ఈయనతో నేను కాపురము చేయను, నా మనసు విరిగిపోయింది అని అంటారు. అనేకులు దుఃఖముతో నలిగిపోవుచున్నారు. కుటుంబము సమస్యలను బట్టి, భర్త విషయమును బట్టి, అవమానమును బట్టి, వివాహము కొరకు, సంతానము కొరకు ఇలా అనేక రకములుగా మనుషులు దుఃఖముతో జీవిస్తూ హృదయములో సమాధానము లేక జీవిస్తున్నారు. కీర్తనలు 145వ అధ్యాయం 18వ వచనంలో, తనకు మొరపెట్టు వారికందరికీ, తనకు నిజముగా మొరపెట్టు వారికందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. అవును, నిజముగా మనము మొరపెడుతున్నప్పుడు ఆయన మనకు సమీపముగా ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన మనకు సమీపముగా ఉన్నాడు. ఆయన మనలను విడిచిపెట్టి దూరముగా లేడు. మనకు దగ్గరలోనే, మనతోనే, మనలోనే ఉన్నాడు. ఆయన మన మొరను వింటున్నాడు. విన్నవాడు ఏమి చేస్తాడు? తప్పక జవాబునిస్తాడు. ఆయన వినకపోతే ఆయన నుండి మనకు జవాబు రాదు. ఆయన మనకు సమీపముగా ఉండి వింటున్నాడు కనుక మనకు జవాబు ఇస్తాడు. మరి ఎప్పుడు జవాబును ఇస్తాడు? తగిన సమయములో జవాబును ఇస్తాడు. ఆయన మనకు ఎప్పుడు ఏమి ఇవ్వాలో, ఏమి చేయాలో బాగా తెలుసు. ఏ సమయములో ఏ అక్కర తీర్చాలో బాగా తెలుసు. మన పిల్లలకు ఎప్పుడు ఏమి ఇవ్వాలో కొన్నిసార్లు మనకే తెలియకపోవచ్చు. కానీ దేవుని పిల్లలమైన మనకు ఎప్పుడు ఏమి ఇవ్వాలో మన తండ్రికి అనగా మన దేవునికి బాగా తెలుసు. అయితే ఆయన ఇచ్చేంత వరకు మనము ఓపికతో ఎదురు చూడడం మాత్రమే నేర్చుకోవాలి.
ప్రియ సహోదరులారా, ఆయన నిన్ను మర్చిపోలేదు. ఆయన నాకు దూరముగా ఉన్నాడు అని అనుకోకు. ఆయన నీకు నాకు సమీపముగా ఉన్నాడు, పక్కనే ఉన్నాడు, మన కుడి పార్శ్వమందు ఉన్నాడు. సమీపముగా ఉన్న దేవునిని ఆరాధిస్తున్నాము గనుక కలవరపడకు, దిగులు పడకు. తప్పక నా దేవుడు నా ప్రార్థన వింటున్నాడు అని విశ్వాసము కలిగి ఆయన ఇచ్చే జవాబు కొరకు నిరీక్షణతో ఎదురు చూస్తూ బ్రతుకుదాం. తగిన సమయములో అద్భుతమును పొందుకొని దేవుని కొరకు సాక్షులుగా జీవిద్దాము. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.